నమస్తే అండి తెలుగు ప్రజలకు. మొత్తానికి రెండు రాష్ట్రాలను కుదుపు కుదిపిన ఇష్యూ ఏంటంటే సామాన్లు. ఈ పదం వాడింది బిగ్ బాస్ శివాజీ అనొచ్చు, యాక్టర్ శివాజీ అనొచ్చు, హీరో శివాజీ అనొచ్చు. దీని మీద మొట్టమొదటిసారిగా కానీ చివరిసారిగా కానీ స్పందించిన ఏకైక మహిళ భారతదేశంలోనే, ఒక రకంగా ప్రపంచంలోనే ఏకైక మహిళ, ఆమె పేరు anasuya bharadwaj. అనసూయ అంటే మీకు తెలుసు ఆల్రెడీ, జబర్దస్త్ అనసూయ. ఆ జబర్దస్త్ అనసూయ గురించి మరి మాట్లాడడానికి ou shankar అన్న ఉన్నాడు. అన్న నమస్తే.
నమస్తేనే.
అన్న చెప్పండి అన్న, మీరు ఓయూ శంకర్ అంటే ఫైర్ బ్రాండ్, అన్నిటి మీద మాట్లాడతాడు. మరి ఇంత రచ్చర్ అవుతుంది ఇష్యూ, అసలు ప్రతి ఒక్కరు స్పందిస్తున్నారు ఈ బట్టల విషయంలో. నచ్చిన బట్టలు వేసుకుంటారు, నచ్చినట్టు ఉంటారు, మా శరీరం మా ఇష్టం అని అనసూయ అంటుంది. అట్లా కుదరదని శివాజీ అంటున్నాడు, మీరేమంటారు?
ఇప్పుడు మనుషుల గురించి అయితే మాట్లాడచ్చు, ఈ జంతువుల గురించి ఏం మాట్లాడాలి నేను?
ఎవరన్నా జంతువులు?
ఇప్పుడు
నేను అడిగేది మనుషులు.
ఆదిమ కాలం నాడు మనిషికి విచక్షణ లేదు.
అవును అవును.
మనిషికి అమ్మ అంటే, అక్క అంటే, చెల్లె అంటే, అన్న అంటే, తమ్ముడు అంటే, అత్త అంటే, మామ అంటే, బావ అంటే కొన్ని విలువలతో కూడిన సమాజాన్ని మనము ఒక క్రమబద్ధంగా తయారు చేసుకున్నాం. లేదు నేను ఆడికే పోతా, అనాగరిక సమాజంలో గుడ్డలు లేని కాలానికే పోతా అంటే ఇట్లనే ఉంటుంది, ఏదో అన్నట్టు ఉంది. ఆనాడు ద్రౌపది గుడ్డలు ఇప్పితే యుద్ధాలైనాయి,
అవును, తప్పు కదా.
ఈరోజు గుడ్డలు వేసుకోమంటే యుద్ధాలు అవుతున్నాయి.
ఓ
గుడ్డలు వేసుకోమంటే వీళ్ళని ఏమనాలి ఏందో అర్థం కాదు. కాబట్టి చాలామంది కొంతమంది స్పందిస్తుండ్రు, 100కి 90% స్పందిస్తుండ్రు, బ్రహ్మాండంగా ఉంది. అందులో ఇక నా అవసరం పెద్దగా లేదని నేను స్పందించలే. నేనేమంటున్నా, మిగతా జంతువులకు లేని విచక్షణ మనిషికి ఉంది.
అంటే ఏ జంతువుకు విచక్షణ లేదా?
విచక్షణ ఉండదు, ఆలోచన శక్తి, భావ ప్రకటన శక్తి అది ఒక మనిషికే ఉంది, మిగతా జంతువులకు లేదు. అది ఉంది కాబట్టే నీ లోపల విచక్షణ అనేది ఉండాలి, విలువలు అనేది ఉండాలి. విలువలు లేవు నాకేమవుతుంది అంటే ఎవడేం చేస్తాడు?
అసలు స్త్రీలను,
ఉన్న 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 బట్టలు ఇప్పుకొని తిరుగుతా,
మహిళలను అణిచివేయడం ఇది మగ దురహంకారానికి ఒక ప్రతీక అని చెప్పి nagababu అంటుండు.
ఉన్న ఉన్న బట్టలు.
చెప్పుతను కొట్టాలంటుండు nagababu. nagababu అంటుండు చెప్పుతను కొట్టాలి, ఇట్లా డ్రెస్సులు మంచిగా వేసుకోవాలని చెప్పేటోళ్ళు అంటుండు.
అందుకే కాపురం చేయాల్సిన బిడ్డ క్లబ్బులలో ఉంటే సంసారం గబ్బు గబ్బు అయింది, సంసారం గబ్బు గబ్బు అయింది. అంటే ఇదేమన్నా కారు పెయింట్ అయింది, ఈ కలర్ కాకపోతే మొగన్ని మార్చుడు అంటే చీర మార్చినట్ట, లేకపోతే కారు కదా ఇవాళ ఈ పెయింట్ నచ్చలేదని ఇంకో పెయింట్ వేసుకుంటా ఓడినట్టు అనుకున్నారా?
మేము నగ్నంగా తిరిగినా మీకేం కాకూడదు కాదు.
తిరగండ్రి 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 తిరగండ్రి. నగ్నంగా తిరిగినా మీకేం కావద్దు అంటే నగ్నంగా నిగ్రహించుకునేటోడు ఉంటే నిగ్రహించుకుంటాడు, నిగ్రహించుకోనోడు మీద పడతాడు.
<laughs> అంత శక్తి ఉండాల మీలో.
ఏముంటుంది అంతే కదా. నీకున్న నిగ్రహం వానికి ఉండాలని రూల్ ఏమున్నది? అర్ధనగ్నంగా తిరుగుతా. అయినా నేను అడుగుతున్నా, మీ ఒళ్ళమ్ముకుంటేనే సినిమాలు నడుస్తాయా? మీ ఒళ్ళమ్ముకుంటేనే నడుస్తాయా అని అడుగుతున్నా. ఎందుకు ఆడదాన్ని అర్ధనగ్నంగా అతుక్కుపోయే గుడ్డలతోటి ఎందుకు చూపెడుతున్నారు అన్న? నిన్న మొన్న బలగం సినిమా, నిన్న మొన్న ఇంకేదో సినిమా వచ్చింది చూడలే, బ్రహ్మరథం పట్టిండ్రు సినిమాలకి. అంటే చూయించుకుంటేనే సినిమాలు నడుస్తాయా? చూయించుకుంటేనే. అరే మీరు మీ మొగళ్ళకు చూపించుకోండి, బయటోనికి ఏం చూపిస్తున్నావు?
మరి మీరు సినిమాలు చూసినప్పుడు అందులో చూస్తారు కదా, అందులో చూస్తారు, ఇంట్లో చూస్తారు, తప్పేముంది అంటారు కదా.
అదే తప్పంటున్నాం కదా, అదే తప్పంటున్నాం.
సినిమాలలో కూడా వద్దంటారు.
సభ్యత సంస్కారం ఉండాలి. ఆనాటి అంజలిని చూడు,
మరి కాదన్న, సెన్సార్ బోర్డు స్ట్రిక్ట్గా ఎందుకు ఉండలేదు?
అదే ప్రాబ్లం ఇక్కడ. సెన్సార్ బోర్డ్ అనేది ఏదన్నా
సెన్సార్ బోర్డు లిప్ లాక్లు అలో చేసిన తర్వాత నడుము మీద చేతేసుడు, అగ్గులు చేసుకున్నాడు, ఇవన్నీ అలో చేసిన తర్వాత
గతంలో ఏదన్నా అశ్లీలత ఉన్న కంటెంట్ ఉంటే ఏ సర్టిఫికేట్ వేసి ఏ గుర్తు పెడుతుండే. అసలు ఈ రోజులలో సినిమాలకి ఏ సర్టిఫికేట్ అన్న పెడుతుండ్రా?
అసలు ఈ సినిమాల వల్ల యువత చెడిపోతుందంటారా?
100% ఇలా సినిమాల వల్ల. అరే నిన్న మొన్న గడిచిన 2-3 ఏళ్ళ నుంచి భార్యని చంపిన భర్త, భార్యని చంపిన భర్త, భర్తని చంపిన భార్య, సిమెంట్ కుండీలో పెట్టిన భార్య, సినిమా ఏది మన మారు రూపం ఇచ్చి ప్రియునితో పోయిన భార్య భర్తని చంపి మారు ముఖం స్కిన్ వేయడానికి ప్రయత్నం చేసింది.
బా
ఇవన్నీ ఎక్కడికి వెళ్ళి నేర్చుకుంటుర్రు? కంటెంటు సీరియళ్ళ నుంచి, సినిమాల నుంచి నేర్చుకుంటుర్రు. సమాజంలో ఎక్కడ లేవు.
అది
సమాజాన్ని చూసి నేర్చుకుంటలేరు. ఇలా మిమ్మల్ని చూసి నేర్చుకున్నప్పుడు మీరు రోల్ మోడల్గా ఉండాలి కదా, రోల్ మోడల్ సినిమాలు తీయాలి కదా సమాజానికి.
మా వాళ్ళు మేము చూపిస్తాం కానీ మీరు చూడొద్దు, నెగిటివ్గా చూడొద్దు అంటుంది అనసూయ.
నేను అదే అంటున్నా,
ఒక స్విమ్మింగ్ డ్రెస్ మీద ఉన్న వీడియో కూడా రిలీజ్ చేసింది.
నీ ఒళ్ళు నీ ఇష్టం, అది నీ ఇంట్లో. నువ్వు ఎప్పుడైతే ఇంటి నుంచి బయటికి వెళ్తావో నీ ఇంట్లో ఉన్నంతసేపే నీది. సభ్యంగా ఉండాలి, సంస్కారవంతంగా ఉండాలి, అంతే తప్ప కానీ ఈ సన్నాసి లెక్కలేంది. మీరు అయినా మీరు మనుషులా లేకపోతే మర్నాగులా?
<laughs>
మర్నాగులకైతే లెక్క ఉండదు. మీరు మనుషులు కాదు, మీరు అదైతేనే ఇట్లా ప్రవర్తించుండ్రి.
కాదన్నా.
ఇలా మనం మన సంస్కృతి సంప్రదాయాలను చూసి ప్రపంచ దేశాలు ఇవాళ మనకు ఆ గౌరవాన్ని ఇస్తున్నాయి.
మరి ఇప్పుడు ప్రకాష్ రాజు అనసూయకు మద్దతు ఇస్తుండు కదా, మీరు ప్రకాష్ రాజు కంటే పెద్దోళ్ళ? ప్రకాష్ రాజు గిల్లితే గిల్లించుకోవాలి అని పోకిరి సినిమాలో డైలాగ్ చెప్పింది మీకు గుర్తులేదా?
ప్రకాష్ రాజ్ అనేటోడు
<laughs>
మనిషా జంతువు. ఇవాళ దాకానే అన్న ఈ జంతువుల గురించి నేను ఎందుకు మాట్లాడాలి అని అంటున్నా నేను.
ప్రకాష్ రాజ్.
అరే నేను కాదంటలేను, ఒక కొత్తదనాన్ని వస్తే అది సమాజంలో యాక్సెప్టెన్సీ ఉండాలి, యాక్సెప్టబుల్ కావాలి, అలాంటి కొత్తదనాన్ని స్వీకరించాలి. ఒకప్పుడు మన నాయనలు అమ్మలు కట్టుకునే గుడ్డలు గోసి పెట్టుకున్నారు, ఇలా పాయింట్లు వేసుకుంటున్నాం. అయినా ఇది గౌరవప్రదంగా ఒళ్ళుని కప్పుతుంది. ఆనాడు కప్పింది, కొంత ఉన్నతీకరణ నవీకరణ జరిగింది, జరిగిన దీన్ని యాక్సెప్ట్ చేస్తారు. అయినా మీకేం రోగము, మీకేం పోయే కాలము? మొగోడేమో పూర్తి గుడ్డలు వేసుకుంటాడు, ఈ మహిళలేమో అన్ని ఇప్పుకొని తిరుగుతామంటారేంది?
మీరు కాదు, పురుషులు కూడా కొందరు లుంగీల మీద తిరుగుతారు, షార్ట్స్ మీద తిరుగుతారు అంటారు, వాళ్ళు వాదిస్తారు కదా. అనసూయ, చిన్మయి.
ఈవెన్ నేనే బయటికి వెళ్ళాలి, రూమ్లో ఉన్న షార్ట్ వేసుకొని బయటికి వెళ్ళాలంటే సమాజంలో నలుగురికి నాలుగు మాటలు చెప్పేటోడిని కాబట్టి ఎస్ నేను పాయింట్ వేసుకోవాలి, బయటికి షార్ట్ వేసుకొని పోతే నాకే సిగ్గు అనిపిస్తుంది. బయటోడు పక్కన పెట్టు, నాకే సిగ్గు అనిపిస్తుంది. అదే నేను షార్ట్ తోటి వచ్చిన, అర్ధనగ్నంగా వచ్చిన అనేది నాకే అనిపిస్తుంది. అయినా మీ ముఖాల మీద ఫు అని ఉమ్మేయ, మీరు బికినీలతో వచ్చుడేంది, బికినీలతో వచ్చుడేంది, మీ థైస్ కనేటట్టు కనబడేటట్టు అచ్చుడేంది?
మరి ఎట్లా ఇది ఒక చట్టం తీసుకొస్తే మంచిదా? ఇప్పుడు అర్ధనగ్నంగా వచ్చేటోళ్ళని తీసుకుపోయి ఇప్పుడు నక్సలైట్ల మీద కగార్ ఆపరేషన్ జరుగుతుంది. ఈ అర్ధనగ్నంగా నగ్నంగా తిరిగేటోళ్ళ మీద ఏదైనా ఆపరేషన్ మరి అమిత్ షా స్టార్ట్ చేస్తే బాగుంటుందా అంటే?
నేనేమంటున్నా అంటే నేనేమంటున్నా అంటే ఇంత
ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు నక్సలైట్లు వల్ల యువత నక్సలైట్లకు పోయి చచ్చిపోతుర్రు, యువత చెడు మార్గంలో పోతుర్రు అని ఒక కాన్సెప్ట్లో ఆపరేషన్ కగారనో ఇంకోటనో ఇంకొకటనో పెట్టి మొత్తం నక్సలిజాన్ని లేకుండా చేయాలనేది ఒక ప్లాన్తో వెళ్తుర్రు. మరి ఇప్పుడు సిటీలోనే తిరుగుతూ మన మధ్యలోనే అర్ధనగ్నంగా నగ్నంగా తిరిగే మహిళలను మరి ఏదైనా ఆపరేషన్ కగార్ లాంటిది పెట్టి మరి ఏదైనా చెర్లపల్లి జైల్లో కానీ చంచల్గూడ జైల్లో కానీ వేస్తే కొంత అన్న మార్పు వస్తుంది అంటారా? ఏదైనా చట్టాలు తెస్తే మంచిదా?
మనకు నేషనల్ ఫిల్మ్ బోర్డ్ అనేది ఉంది, స్టేట్ ఫిల్మ్ బోర్డ్ అనేది ఉన్నది. వీళ్ళు సినిమాలని సీరియళ్ళని నియంత్రణ చేయగలిగితే వ్యవస్థ అదే మారిపోతుంది. అక్కడ ఉన్నోళ్ళే సక్కనోళ్ళు లేనిది ఇక్కడ వాళ్ళు చక్కగా ఉంటారు.
ఆటోమేటిక్గా.
అంతా పైసలేనే. ఎలా 2000 ఏంది టికెట్ నేను అడుగుతున్నా. 2000 తీసుకున్నోడు సినిమా టికెట్ వాడు సినిమా చేయడానికి 100 కోట్లు ఖర్చు అయితే ఒకటే రోజులో 200 కోట్లు వచ్చి వాడు అదే డబ్బులు ఇస్తాడు, వాళ్ళని కొంటాడు, ఆడిందే ఆట పాడిందే పాట నడుస్తుంది.
రైట్, సరే.
ఫస్ట్ వ్యవస్థ
కాదు, ఇప్పుడు మీరు ఒక బీజేపీ కేంద్ర ప్రభుత్వానికి ఏమైనా వినతి పత్రం లాంటిది ఇస్తారా? ఈ అర్ధనగ్నంగా తిరిగే దాని మీద ఒక చట్టం తీసుకురావాలి. అట్లీస్ట్ పబ్లిక్లో వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో వేసుకొని వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ వేసుకొని ఏదన్నా విత్ అట్లీస్ట్ ఆఫ్ కెమెరా వేసుకున్నా ఏం కాదు, కానీ కెమెరాల ముందు వేసుకోవడం మీద మీరేమన్నా కొట్లాట చేద్దాం అనుకుంటారా, వదిలేద్దాం అనుకుంటారా?
నేనేమంటున్నా అంటే కొన్ని విషయాలు వ్యక్తిగతంగానే ఎవరికి వాళ్ళే సంస్కరించుకోవాలి సమాజంలో.
వ్యక్తిగతం. మరి కొందరు మారారు కదా.
మారనోళ్ళకి ఏముంటుంది, అది దునపోదు కదా, ముక్కుతాడేస్తాం కదా.
ఇప్పుడు కాదన్న, బహిరంగ ప్రదేశాలలో సిగరెట్ పట్టరాదని ఒక చట్టం తెచ్చిర్రు, పడితే మరి శిక్ష. బహిరంగ ప్లేస్లలో మద్యం తాగినా శిక్ష ఉంది, బహిరంగ ప్లేస్లలో పత్తలాడినా పేకాట ఆడినా శిక్ష ఉంది. మరి బహిరంగ ప్లేస్లల్లో మరి వీళ్ళు అర్ధనగ్నంగా కానీ నగ్నంగా కానీ ప్రైవేట్ పార్ట్స్ కనబడేటట్టు చేస్తే దాని మీద ఎందుకు శిక్ష రాకూడదు అని మీరు అడగకూడదు? మరి కేంద్ర ప్రభుత్వం అనేక సంస్కరణలు తెస్తుంది, ఈ సంస్కరణ తెస్తే తప్పేంది?
నేను మహిపాల్ నేనేమంటున్నా, దేవాలయానికి వెళ్ళేటప్పుడు దేవాలయాలలో రాసి పెడతారు ఏమని, నిండు దుస్తులు వేసుకొని రాండ్రి, జీన్స్ కానీ టీషర్ట్స్ కానీ అర్ధనగ్న బట్టలు కానీ వేసుకొని రాకోని అని చెప్తారు.
అవును.
అట్లనే మన రాష్ట్ర ప్రభుత్వానికి ఒక ఫిలిం సెన్సార్ బోర్డ్ అనేది ఉంది.
సినిమాలలో బయట కూడా
ఆ సినిమాల ప్రభావమే ఇవాళ యువత మీద ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ అంటారా? మరి థియేటర్లను పగల కొడతారా మీరు? ఉద్యమంలో అప్పట్లో మీరు విగ్రహాలు పగల కొట్టిర్రు కదా, ఆంధ్ర నాయకుల విగ్రహాలు పగల కొట్టినట్టు సినిమా థియేటర్లు పగల కొడతారా?
నేనేమంటున్నా, కరెక్టే.
ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీగా మీరు ఏమన్నా, మీరు ఇంత చెర్లపల్లి జైలుకు పోయింది, ఉద్యమాలు చేసింది ఇందుకోసమేనా?
నేనేమంటున్నా మైపాల్, అది మహోత్తరమైన ఉద్యమం. తెలంగాణ అనేది ఆత్మగౌరవం.
ఇది ఏంది అంగడితనం.
ఇది ఆత్మగౌరవమే కదా, ఇది దానికంటే గొప్పదన్నా.
ఇది అంగడితనం. ఈ అంగడితనాన్ని ఏం చేయాలి? ఇలా తెలంగాణ ప్రత్యేక తెలంగాణ తెచ్చుకున్నాం. తెచ్చుకున్న తెలంగాణలో పాలకులు ఎవరైతే ఉన్నారో కఠినమైన చట్టాలు చేసి వాటి ఇంప్లిమెంటేషన్ చేయాలి.
మరి చేస్తురా?
సగటు మనిషిగా నేనే ప్రభుత్వాన్ని విధులను చేతులకు తీసుకున్న తర్వాత ఇంకేముంటుంది? మీరు చెప్పినట్టు అన్నీ చేస్తా, కానీ ప్రభుత్వం అనేది ఒకటి ఉన్నది కాబట్టి దానికి సెన్సార్ బోర్డు అది ఒక కమిటీ చైర్మన్ మెంబర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళు నియంత్రణకు తీసుకురావాలి, వాళ్ళు స్ట్రీమ్ లైన్ చేయాలి. ఒకవేళ ఏదైనా సినిమా అలాంటి సినిమా అశ్లీలత ఉన్న సినిమాలు వస్తే దాన్ని అసలు రిలీజ్కి అనుమతి ఇవ్వద్దు.
అలాంటి సినిమా ఏందన్న? ప్రతి సినిమాలో ఐటమ్ సాంగ్ ఉంది, ప్రతి సినిమాలో ఐటమ్ సాంగ్ ఉంది, ప్రతి పాట బూతే ఉంది, ప్రతిది కూడా ఎక్స్పోజింగే ఉంది. అసలు ఎక్స్పోజింగ్ లేకుండా ఏదైనా సినిమా పేరు చెప్పు నాకు.
కాబట్టి నేనేమంటున్నా అంటే ఇప్పుడు శివాజీ అన్న మాట మంచికో చెడుకో, నేనేమంటున్నా సామాన్లు అనే కంటే అదో వ్యంగ్యంగా సామాన్లు అన్నది తప్ప ఎలా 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 నాలంటున్నాయి.
ఇప్పుడు రజా అన్న సారీ చెప్పింది
ఇంకా మోటు భాషలకు
వద్దు వద్దులే అన్న.
వెళ్తే అవి మాట్లాడాల్సి వస్తుంది. ఉన్న పేర్లని మాట్లాడకపోవడం అనేది, మాట్లాడకం అనేది అది తప్పు అయినప్పటికీ సభ్యతా సంస్కారాలు ఉన్నాయి కాబట్టి వాటి గురించి మాట్లాడలేదు, సంతోషించాలి అంతే.
అన్న ఇప్పుడు రజాకార్ సినిమాలో అనసూయ యాక్టింగ్ చేసింది. రజాకార్లు ఆడవాళ్ళ మీద ఇళ్ళల్లోకి పోయి చీరలు లాగేస్తారు. ఈవెన్ ఆ సినిమాలో కూడా అనసూయ బట్టలన్నీ లాగేస్తారు, నగ్నంగానే ఉంటుంది, ఒక పక్కకు నిలబడుతుంది. అక్కడ రజాకార్లు లాగేస్తారు, ఇక్కడ వీళ్ళకి వీళ్ళు లాగేసుకుంటాము. మీకు అర్థమవుతుందా?
అది చరిత్ర. ఆ చరిత్రలో ఆ దమనకాండకు సంబంధించిన చిత్రీకరణలో భాగంగా చూపబడితే అది తప్పులేదు, ఎందుకంటే జరిగిన చిత్రీకరణ అది.
అదే ఆ రోజులు వద్దని రజాకార్లు అట్లాంట్లేమన్నా అట్లాంట్లే అన్నా వినండి అన్న, ఒక క్వశ్చన్ అర్థం కాలే, క్వశ్చన్ అర్థం కాలే.
కానీ ఇది నేను అన్ని పేసుకుంటా తిరుగుతా, నేను నువ్వు మాత్రం నిగ్రహం ఉండాలి, నేను మాత్రం
అప్పుడేమో రజాకారులు వచ్చి బట్టలు తీసేయడం తప్పన్నాం, స్త్రీల మీద బట్టలు తీసేయకూడదు, వాళ్ళ చీరలు తీసేయకూడదు, వాళ్ళ నగ్నంగా పెట్టకూడదు అనేది చేస్తే వాళ్ళ మీద మన సాయుధ రైతాంగ పోరాటం కానీ రైతులు కానీ అందరూ పెద్ద యుద్ధాలు జరిగినాయి.
అవును.
రజాకారులు మన ఆడవాళ్ళ మాన ప్రాణాల మీదకి వస్తే. ఇప్పుడు అనసూయ ఏమంటుందంటే రజాకారులు వచ్చి లాగేయాల్సిన అవసరం లేదు, రజాకారులు వచ్చి లాగేయాల్సిన అవసరం లేదు, ఎవడు రౌడీలు వచ్చి లాగేయాల్సిన అవసరం లేదు, ఎవడు లాగేయాల్సిన అవసరం లేదు, మేమే సగం వేసుకొని వస్తామంటుంటే మీరెందుకు ఇంకా లాగడం అన్నట్టు
సగమేస్తామనుకుడు కాదు, ఇప్పేస్తామంటున్నారని చెప్పు. ఇప్పేసుకొని వస్తాము, అదే ఇప్పేసుకొని వస్తాము, నువ్వు చూసే నీ కళ్ళలో ప్రాబ్లం ఉంది, నా బాడీలో ప్రాబ్లం లేదని చెప్తుంది.
ఎట్లా పడితే అట్లా వేసుకుంటామంటుంది. అట్లా అన్నది. మందు తాగితేనే కిక్ వస్తుందా, అనసూయ ఏం చేస్తే కిక్ రాదా అని ఇట్లా అన్నబట్టే ఏందన్నట్టు అది.
ఇట్లా రెచ్చగొట్టి ఆడేవాళ్ళను అరెస్టులు చేయాలా వద్దా?
అందుకే నేనేమన్నా అంటే అందుకే నేనేమన్నా అంటే మనుషుల గురించి అయితే మాట్లాడతా, జంతువుల గురించి మాట్లాడా. నాగరిక సమాజంలో ఉన్నాం, అనాగరిక సమాజంలో లేము.
రైట్,
మనం ఆది మానవులం కాము.
ఓకే.
ఆ రోజులు ఈ రోజు వస్తాయి అని మాట్లాడే మీరు చెప్పిన అనసూయ కావచ్చు, nagababu కావచ్చు, ఎవరు రామ్ గోపాల్ వర్మ కావచ్చు,
ఇంకా RGV మరి రామ్ గోపాల్ వర్మ ఏమంటుండంటే నేను అనసూయకే మద్దతు ఇస్తే అనసూయ నువ్వు రెచ్చిపో అంటుండు.
ఇది ప్రకాష్ రాజ్ కావచ్చు, వీళ్ళు ఎవ్వలైనా వీళ్ళు జంతువులతో సమానం.
చిన్మయ్, ప్రకాష్ రాజు, చిన్మయ్, నువ్వు జంతువులతో సమానం అంటున్నావు
ఇలా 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 గురించి మాట్లాడే కంటే మాట్లాడంది బెటర్ అనే ఉద్దేశం కొద్దే ఇన్ని రోజులు మాట్లాడలేదు.
అంతేనా? అయితే ఇప్పుడు ఇంకొకటి అన్న, మగవాళ్ళు ఎదుర్కొంటున్న అత్యంత కష్టమైన పని ఏంటంటే, ఆడవాళ్ళు ఏది మాట్లాడినా వాళ్ళకి విచారణలు ఉంటలేవు, మగవాడు ఏది మాట్లాడినా విచారణలు అది ఇది అని ఉంటున్నాయి. అన్నిటికీ మించి ఈ గృహహింస అని ఆడోళ్ళు కేసులు పెట్టవచ్చు, కానీ మగోని గృహహింస పెడుతున్నారు. మగోళ్ళను కూడా నేను బ్లాక్మెయిల్ చేసి నేను చచ్చిపోతానడము, ఈ బిల్డింగ్ మీద దూకుతానడము, అత్తగారింటికి పోతానడము, అసలు నీతో ఉండనే ఉండని బ్లాక్మెయిల్ చేస్తే బాధపడే మొగోళ్ళు ఉన్నారు ఒకటి. రెండోది, ఆడోళ్ళు మగోళ్ళు లవ్ చేసుకుంటారు, ఏదో సందర్భంలో విడిపోతే ఇద్దరు కలిసే తిరుగుతారు. వీడు నన్ను మోసం చేసిండు, వీడు నన్ను మోసం చేసిండు అని మళ్ళీ వాడి మీద కేసు 10 ఏళ్ళకు, 20 ఏళ్ళకు, లేదంటే అలాగ ఎప్పుడు ఇష్టం వస్తే అప్పుడు, ఎప్పుడు ఇష్టం వస్తే అప్పుడు.
కాదు.
ఇది ఏంది మరి ఎట్లా? లాస్ట్కి వస్తే గరగపాటి నరసింహారావు వాళ్ళ మాజీ భార్య కూడా 15-20 ఏళ్ళ తర్వాత 60 ఏళ్ళ వయసులో కేసు పెట్టింది. ఈ మగాళ్ళ బతుకులు ఇంతేనా? మనం ఏదైనా మా పురుషుల కమిషన్ ఏమన్నా ఉంటుందా లేదా? ఇప్పుడు ఆడోళ్ళు వేరేళ్ళని పెళ్లి చేసుకొని పోతే మగోడు కేసు పెట్టరాదు, కానీ ఈడు పుసుకొని ఎవరైనా పెళ్లి చేసుకున్నాడా, పెళ్లి పందిట్లో పెళ్లి కూతురు మోసం చేసిండు, చీటింగ్ చేసిండు అంటే ఏదైనా మత్తు మంది ఇచ్చి ఎవడన్నా తీస్తే చీటింగ్, ఏదంటే కూర్లింగ్స్లో ఏమన్నా తీసుకపోయి చేస్తే చీటింగ్, కిడ్నాప్ చేస్తే చీటింగ్ అని చట్టా పట్టలు వేసుకొని బంగారం చిన్ని బుజ్జి అని అని 2 ఏళ్ళు తిరిగి ఇద్దరు విడిపోయి అండర్స్టాండింగ్ లేక కేసులు పెడితే ఇట్లా బాధితులు వేల మంది లక్షల మంది ఉన్నారు. వాళ్ళ కోసం మరి ఓయి శంకర్ అని ఏమన్నా కొట్లాడేది ఉందా లేదా?
498/A అనే ఒక సెక్షన్ ఉండే. నేను జైల్లో ఉన్నప్పుడు చాలామంది 100కి 70% మంది 498/A ఆ బాధితులే తప్ప వేరే బాధితులు కాదు. సో దాని స్వరూపము స్వభావం మారింది. మారినప్పుడు ఏదైతే కోర్టులు తీర్పులు ఇస్తూ ఇలా ఊరికే వచ్చి ఉన్న ఫ్యామిలీ మీద పెడతా అంటే కుదరది కాబట్టి ఫస్ట్ విచారణ, ఆ విచారణ అనే అంశం పెట్టడం వల్ల ఇలా కేసుల సంఖ్య తగ్గింది, ఒత్తిడి తగ్గింది, కొంత అవేర్నెస్ కూడా పెరిగింది. కాబట్టి ఇలాంటి ఒత్తిడిల నుంచి, దాడుల నుంచి కొంత ఎవరైతే మగ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంత తగ్గింది.
ఇప్పుడు మగ
అంటే చట్టాలు చేసేటోడు మొగోడే కాబట్టి ఆడవాళ్ళకు ఎక్కువ అవకాశాలు ఇచ్చి ఎక్కువ రక్షణలు ఇచ్చి వాళ్ళని ప్రొటెక్ట్ చేయాలని చేస్తున్నాం. ఒకవేళ అతి ఎక్కువ అయినప్పుడు ఏదైనా ఏ చట్టం ఏదైనా అతి ఎక్కువ అయినప్పుడు ఖచ్చితంగా వినాశకాలే విపరీత బుద్ధి అంటారు కదా, ఆ ప్రకారంగా ఇలా ఆ చట్టాలు నిర్వీర్యమవుతాయి.
పెద్ద బుద్ధి అన్నట్టు.
ఆ చట్టాల ప్లేస్లో కొత్త చట్టాలు వస్తాయి. ఖచ్చితంగా బాధితుడికి ఎక్కడైనా వ్యవస్థ బాసటగా ఉంటుంది, ఉండాలి కూడా.
ఏ అంత సింపుల్గా లేదు. ఒక్కొక్కడు ఏడుస్తుందంటే నాకు తెలిసిన వాళ్ళే కొట్టకన్నా ముందు నన్ను కొట్టిండు నా పెళ్ళాము అని చెప్పి కేసు పెట్టిందట. అసలు వాళ్ళ అత్త మామ వాళ్ళతో కలిసే ఉండరట.
అది కాదు, అది కాదు.
అత్త మీద కేసు, మామ మీద కేసు.
కర్ణాటకలో ఒక సాఫ్ట్వేరు భార్య టార్చర్ భరించలేక, దాని తర్వాత ఉత్తరప్రదేశ్లో ఒక వ్యక్తి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్లలో ఎన్నో ఉన్నాయి.
వాడు చచ్చిపోయాడు పాపం. చాలా ఉన్నాయి అన్న, బయటకు రాని కేసులు ఎన్నో ఉన్నాయి.
ఆ రకమైన అంటే ఏదైనా అంత్యకాలం రావాలి కదా, అంత్యకాలం వచ్చినప్పుడు ఖచ్చితంగా మార్పులు జరుగుతాయి.
ఇది మగవాళ్ళ కోసం, మగవాళ్ళ హక్కుల కోసం, పురుషుల హక్కుల కోసము, తర్వాత పురుషుల కమిషన్ కోసం మన అందరం కొట్లాడకపోతే, ఇంకోటి అన్న, లంచం అడిగేవాడు అడ్డగాడిదంటారు. మరి విడిపోయేటప్పుడు మరి మొగోన్ని మరి భరణం అడగడమో, లేకపోతే మెయింటెనెన్స్ అడగడమో, జరిమానా అడగడమో తప్పు మొగోడుదున్నా తప్పు ఆడోళ్ళదున్నా శిక్ష మాత్రం మొగోళ్ళకే పడుతుంది. నీకు అబ్జర్వ్ చేస్తున్నావా?
సరే
ఏ మొగాడు కూడా వాళ్ళ అత్త మామ మీద కేసు పెట్టింది లేదు. కానీ చాలామంది ఆడోళ్ళు మా అత్త నన్ను కొట్టింది, నా మామ కొట్టిండు, తోడి కోడలు కొట్టింది, మా మొగోడు కొట్టిండు, కొట్టకపోయినా ఆడ అందుబాటులో లేకపోయినా ఇట్లా నువ్వు సివిల్ కోర్టులకు పోతే కోకొల్లలు ఉన్నాయట. ఒకటి, ఇంకొకటి పెళ్ళైన 2 రోజులకే లేచిపోయిన వధువు అంటారు. కానీ ఏ మొగోడు లేచిపోలే.
సరే,
అంటే చెప్తున్నా, మొగాళ్ళకు జరుగుతున్న అన్యాయాలు ఇది ఏంది అంటున్నా.
ఏదైనా కాలం నిర్ణయిస్తుంది. కాలానుగుణంగా చట్టాలు వచ్చినాయి, ఆ కాలానుగుణంగా మార్పులు జరుగుతాయి. ఖచ్చితంగా బాధితుడి పక్షాన బాసటగా నిలిచే చట్టాలు వస్తాయని.
ఇప్పటి చట్టాలు అయితే స్త్రీల పక్షపాతంగానే ఉన్నట్టు కొంత అనిపిస్తుంది. మరి ఇది ఏంది, ఇది ఏం కథ? ఇప్పుడు ఎస్సీ ఎస్టీ కేసులు కూడా ఉన్నాయన్న. నిజంగా వాళ్ళని ఎస్సీ ఎస్టీ కేసు అని తిడితే పెడితే ఏం కాదు, తిట్టకపోయినా ఫేక్ కేసులు పెడితే దాని బాధితులు ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంది?
అందుకే కదా సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ రూలింగ్ చేస్తూ నిన్ను కులం పేరు పెట్టి తిడితేనే కేసు, అది 10 మందిలో నిన్ను తిడుతూ సాక్ష్యాధారభూతమైన ఎవిడెన్స్ ఉంటేనే నీ మీద కేసు, అదర్వైజ్ లేకపోతే కేసు లేదు అని.
కేసు.
అంటే అదే చెప్తున్నా కదా, తప్పుడు కేసులు ఏవైతే ఎక్కువ అవుతాయో అప్పుడు ఆ చట్టంలో మార్పులు జరుగుతాయి, సంస్కరణ జరుగుతాయి అల్టిమేట్గా.
మరి ఇంకా హైలైట్ ఏంది తెలుసా, ఎస్సీలను కులం పేరుతో తిట్టేటోళ్ళు మనకు కనబడతలే, కానీ ఎస్సీలలో కొద్ది మంది నాయకులు బ్రాహ్మణులని కులం బట్టి బాపనోళ్ళు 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 బాపనోళ్ళు, లేకపోతే ఆ రెడ్డి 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 మనం వింటున్నాం కదా. అంటే వాళ్ళు ఎవరన్నా కావచ్చన్నా, కానీ ఇప్పుడు మనం కూడా మనం ఏదైతే వివక్షకు గురైనామో తాత ముత్తాతల నాడు వాళ్ళు ఆ టైంలో చేసిరని ఇప్పుడు రివెంజ్ తీర్చుకోవడం అంటారా? ఇప్పుడు ఎవరైనా ఎవరినైనా అనొద్దు కదా, నువ్వు నన్ను తిట్టొద్దు నేను నిన్ను తిట్టొద్దు కదా. మరి ఇదేంది, కొందరు మళ్ళీ 99.99% అమాయకులు ఉన్నారు, కొద్దిమంది రాజకీయంగా ఎదిగేటోళ్ళు దీన్ని ఒక ఆసరాగా వాడుకొని ఇప్పుడు నాలాంటి ఎదిగేటోడి మీద కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టిస్తా అనేటోళ్ళు కూడా ఉన్నారు కొందరు. అంటే ఈ ఎస్సీలను కూడా కొందరిని పావులుగా వాడుకునే మనుషులు కూడా రాజకీయ నాయకులు ఉన్నారు. మరి ఇవన్నీ వివక్ష కాదా?
అందుకే నేనేమంటున్నా అంటే ఎవరిని ఎవరి కులం పేరట తిట్టినా తప్పే. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఏం చేయాలంటే ఎస్సీ ఎస్టీలకు చేసిన అట్రాసిటీకి మళ్ళీ మిగతా కమ్యూనిటీలకు కూడా అట్రాసిటీ అనేది ఇంప్లిమెంటేషన్ చేయాలి. ఎవరిని హక్కులైనా భారత రాజ్యాంగంలో చట్టం ముంగట అందరం సమానమే కాబట్టి వివక్షను ఎదుర్కొన్న వాళ్ళకు కొంత వెసులుబాటు ఇచ్చినప్పటికీ వ్యక్తి గౌరవాన్ని, వ్యక్తి మనుగడని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. కాబట్టి ఆ దిశగా ఎవరిని ఎవరి కులం పేరట పెట్టిన తప్పే కాబట్టి సో అది చిన్న పెద్ద తేడా అంటే ఈ కులము ఆ కులం అనే తేడా లేకుండా అన్ని కులాలకు అట్రాసిటీ ఇంప్లిమెంటేషన్ చేసి ఏ కాస్ట్ని ఏ కాస్ట్ ఎవరు తిట్టకూడదు అనే విధంగా చట్టబద్ధం చేస్తే అన్ని సామాజిక వర్గాలకు మంచిది అని నేనైతే కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను.
రైట్ అన్న, thank you, thank you. ఇదండి అనేక ఇంకా చట్టాల మీద మనం కొట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక చీకటి అయింది, కరెంట్ తక్కువ ఉండడం వల్ల లైట్ కూడా మన బ్యాటరీ అయిపోయింది. మగవాళ్ళ పరిస్థితి లెక్కనే బ్యాటరీ పరిస్థితి ఉంది. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. మగవాళ్ళు రండి, కదలి రండి. మగవాళ్ళ హక్కుల కోసం, పురుషుల హక్కుల కోసం, పురుషుల కమిషన్ కోసం మనం కొట్లాడాల్సిన అవసరం ఉంది. ఇలా పెద్ద పెద్ద మరి న్యాయవాదులు కూడా మరి బాధితులు ఉన్నారు, టీచర్లు ఉన్నారు, ఎంఆర్ఓలు ఉన్నారు, ఎస్ఐలు ఉన్నారు, లేదంటే రైతులలో కూడా ఉన్నారు, ఆటో రిక్షా వాళ్ళు ఉన్నారు, అనేక స్టూడెంట్స్ కూడా మరి బాధితులు అనేక మంది ఉన్నారు, స్త్రీ బాధితులు ఉన్నారు. మరి రండి, అందరం కలిసి కొట్లాడదాం. భార్య బాధితుల సంఘం లాగా పురుషుల హక్కుల కోసం కొట్లాడే ఒక సంఘం కూడా రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని దీనిపైన భవిష్యత్తులో కొట్లాడతామని మీకు మాటిస్తూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.